सुन तो, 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 तो. तो, तो, तो. <laughs> <laughs> సో మొన్న ఇప్పుడు కమింగ్ టు ద పాయింట్ హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందండి ఉండొచ్చు వాళ్ళు ఉండొచ్చు వీక్లీ వచ్చి పోలీస్ రావాలని వీళ్ళు ఏం చేశారు లోవర్ కోర్టుకి వెళ్ళి అండ్ మాకు కే పెట్టేస్తున్నాం మీకు అందరూ తెలిసేది లోవర్ కోర్టుకెళ్ళి రంగారెడ్డి కోర్టుకి వెళ్ళి దొంగ డాక్యుమెంట్ ఇచ్చి చీ కేట్టు ఉందని అబద్దాలు లేదని అబద్ధాలు చెప్పి ఆ జడ్జి గారికి దొంగ ఆర్డర్ తీసుకొచ్చారు కోర్టుని చీట్ చేశారు కోర్టుని చీట్ చేసి స్టే తెచ్చారు ఆ స్టే కూడా నాకు రాలేదండి నేను ఇంట్లో నుంచి బయలుదేరడం ఇల్లంతా ధ్వంసం చేసి పోలీసులు చెప్పేసారి చెప్పా నాకు నోటీస్ వచ్చింది తెలీదు ఏం తెలీదు ఇంట్లో రాజ్యాంగంలో ధైర్యం అనుకుని సార్ ప్లీజ్ సార్ అంటున్నాను వినట్లేదు మూడో రోజు నేను ఇక్కడికి వచ్చింది సార్ ఏం జరుగుతుందంటే మీ మీద ఆర్డర్ వచ్చింది సార్ అన్నాడు ఆర్డర్ ఏంటి సార్ స్టే ఎందుకు వస్తుంది కేవిట్ ఉంది సార్ హైకోర్టులో ఎలా వస్తుంది సార్ అన్నాను ఇదిగోండి అంటే మేము కనుక్కుని మాకు ఎవరు పంపించలేదు పోస్ట్ రాలేదు ఏం రాలేదు ఒకసారి కనుక్కోండి సో ఆర్డర్ రాలేదు మాకు ఇది రాగానే నేను ఛాలెంజ్ చేశాను కోర్టుది ఫిఫ్టీన్త్ సార్ నేను లేదండి ఇది అర్జెంటు మీకు ఏదో చీటింగ్ జరిగింది అక్కడ వీ వాంట్ ప్రూవ్ ఇట్ అని నేను ఆ ఆర్గ్యుమెంట్ జరిగింది వీ ప్రూవ్డ్ ఇట్ రైట్ కోర్టులో అక్కడ ఎవరో వీళ్ళు తప్పుదారి పెట్టించి కోర్టుకి చెప్పారు జడ్జి గారు చెప్పి మమ్మల్ని కోర్టుని చీట్ చేస్తారని తిట్టి అవతలవన్నీ కూడా దిస్ ఈయన మీద వేసిన ఆర్డర్ నేను ట్వకేట్ చేస్తానని తీసేశారు సో ఒరిజినల్ హైకోర్టు ఆర్డర్లో ఉంది ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను మా ఇంట్లో ఎవ్వరూ లేరు మొత్తం యాంటీ సోషల్ ఎలిమెంట్స్ రౌడీ షీటర్స్ పోలీసు లాఠీలు పెట్టుకొని ఈ అమ్మ ఫోటోలు తీసింది ఈ అమ్మాయిని ఆపేస్తే మీరు ఎవరు రాలేదు అమ్మ నా బెండెక్కమ్మ అని చెప్పి ఈ తల్లింది తీసుకుంది సిఏ వచ్చారు సిఐ వచ్చేసి పాప మీద పట్టుకొని తోయడం సెక్ర పోలీసులు అంతా నేను అడ్డుపడిపోయాను నా ముందు చేయకండి సార్ నా ముందు చేయకండి అని చెప్పేసి అడ్డుపడిపోయా పె మిల్లు పెళ్ళిమిల్లు మిల్లు పెళ్ళి పెళ్ళు ఇంకో టీవీ నైన్ ఇంకో వచ్చి లాగేశారు అంటే మొహంబాబు గారు ఇంటి దగ్గరికి వస్తే ప్రశ్న కొడతారు పోలీసునైనా వచ్చి ప్రశ్న కొట్టేస్తారు నాకు కోసం వచ్చి నా వల్ల మీకు అదైనందుకు ఐ రియల్లీ సారీ తల్లి ఒక నేను ఎప్పుడు ఉంటాను ఐఎమ్ బట్ మీరు అంత గట్టిగా పోరాడారు నిలబడారు థ్యాంక్ యూ తప్పు లేనప్పుడు మిమ్మల్ని ఎందుకు సార్ ఆపుతున్నారు అక్కడ రాకుండా నేను రమ్మంటున్నాను ప్రశ్ననే నేను ఎక్కడికైనా వచ్చి మాట్లాడుతా అంటున్నాను ఎందుకు ప్రశ్న రానియట్లేదు నేను ఒకటే అడిగాను సార్ హైకోర్టు ఆర్డర్ ఇదిగోండి మీకు కూడా షేర్ చేసి హైకోర్టు ఆర్డర్ ఇచ్చాను లోవర్ కోర్టు చీటింగ్ చేశారు కమిషనర్ గారు బాండు ఇవి మూడు ఉన్నాయి ఇవి చల్లవంటాడు పోనీ రాసి ఉండంటే మీరు రాయకూడదు అంటారు పోనీ ప్రెస్కి చెప్పమంటే మేము చెప్పమంటారు సరే ఏ అధికారంతో నా ఇంట్లో మీ ఇంటికి వెళ్ళేదని మీకు ఆర్డర్ కావాలంటాడు మీరు ఇంటికి వెళ్ళేదని మీరు ఆర్డర్ తీసుకుంటున్నారా సార్ అని లేదు మీ నాన్న చెప్పాలి మాకు అంటున్నారు సరే అది కోర్టులో ఉంది సార్ మీరు ఎందుకు మా నాన్న మాట వింటున్నారు మీరు కోర్టు మాట వినాలి కదా సార్ ఏపీ గారు అంటున్నాను లేదు సీఏ గారు ఏసీపీ గారు లేరు మోహన్ బాబు గారు చెప్పాలి అంటున్నారు సరే ఇది ఎక్కడ నేను సార్ ఇంటి లోపల మా నాన్న లేరు ఎవరు లేరు మా పెట్స్ ఉన్నాయి ఇరవై ఐదు మంది షీటర్లు ఉన్నారు నేను డ్రోన్ పంపిస్తాను సార్ చూడండి సార్ అంటే పంపించద్దు నేను చూడకూడదు ఓ నేను ఇక్కడ ఉంటాను సార్ మీరు లోపలికి వెళ్ళిన నా నేను కుక్క పిల్లలు నేను ఇచ్చేయండి సార్ తీసుకెళ్ళిపోతాను మూడు ఉన్నాయి సార్ వాళ్ళు నీళ్ళు పెడుతున్నారు ఏం పెడుతున్నారు ఎండాకాలం చూసుకుంటాను సార్ పిల్లల్లా పెంచుకుంటాం వాటిని మేము నా కార్ మీరు వెళ్ళి తండి సార్ నేను దండం పెట్టుకున్నాను కాలు పట్టుకుంటాను సార్ అన్నా నేను కళ్ళల్లో నీళ్ళు వచ్చేసింది ఆ పెట్స్ వచ్చేసి గేటు సందుల్లో మీకు सर जी సార్ సింపుల్ అడుగుతున్నాను సార్ సీఎం రేవంత్ రెడ్డి గారిని బట్టి విక్రమార్క గారిని ప్రతి ఒక్క ప్రతి ఒక్కరిని లీడర్స్ని పోలీస్ డిపార్ట్మెంట్ని కోర్టులని కలెక్టరేట్ని హ్యూమన్ రైట్స్ని ఇది అన్యాయం అండి కోర్టు ఆర్డర్లతో వచ్చినా కూడా ఆలోచించట్లేదు గొడవ జరగలేదు నా ఇంటికి వెళ్తూ ఉంటే నన్ను సరే ఏంటో చెప్పండి అంతే అడుగుతున్నాను నాకు సిఐ గారు ఏసీపీ గారు నన్ను ఎందుకు ఈరోజు చేయలేదు చేయలేదని మాత్రం నాకు లెటర్ ఇస్తే నేను జడ్జికి పెట్టుకుంటాను సార్ హైకోర్టులో మీరు ఇచ్చిన